వెనక్కి రా, వెనక్కి రా.
ఇబ్బంది అయింది. గద్వాల పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మన భారతదేశాన్ని తీర్చిదిద్దడం కాదు, మన భారతదేశాన్ని ఇవాళ ఉన్నత స్థానంలోకి తీసుకుపోవడం కాదు. ఇవాళ భారతదేశంలో చూస్తే 2014 కంటే ముందు దాన్ని ఏమంటారంటే బిఫోర్ మోడీ, బిఫోర్ మోడీ బిఎం, ఇప్పుడు తర్వాత ఏడి ఏఎం అంటారు, అంటే after Modi, before Modi, after Modi. ఇంతకుముందు ఏమందరు ఏసీ బీసీ అండ్ ఏడి అందరు. కానీ 2014 కంటే ముందు బిఫోర్ మోడీ ఎట్లా ఉండే, 2014 తర్వాత ఆఫ్టర్ మోడీ ఎట్లా ఉన్నది అన్నది వాళ్ళందరూ కూడా గ్రహిస్తున్నారు, ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. ముఖ్యంగా ముందు ముందు కూడా మీ అందరికీ తెలుసు, మోదీ గారు ఇక్కడితో ఆగేవారు కాదు. ఈ భారతీయ జనతా పార్టీ కేంద్రములో నెక్స్ట్ 25 సంవత్సరాలు ఉంటుందని చెప్పి నేను గ్యారంటీగా పలుకుతున్నా. 25 సంవత్సరాలు ఏ పార్టీ కూడా దరిదాపులకు రాకుండా ఈ భారతదేశాన్ని ఏలే పార్టీ ఏదైతే ఉందంటే అది నీతివంతమైన పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి కూడా మీ అందరినీ నేను తెలియజేస్తున్నా. కాబట్టి నెక్స్ట్ వచ్చే మళ్ళీ ఎలక్షన్స్లో 2024 ఎలక్షన్స్లో కూడా మోదీ గారి పరిపాలన మనం అందరం కూడా చూస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. మహబూబ్ నగర్ మీ అందరికీ తెలుసు, అది జితేందర్ రెడ్డి అడ్డా, నా గడ్డ, అర్థమైందా? నా గడ్డ నా అడ్డా. కాబట్టి కంపల్సరీగా కేంద్రం నుంచి అదేది భారతీయ జనతా పార్టీ సెంటర్ నుంచి సీటు నాకే వస్తుంది, వాళ్ళ ఆశీర్వాదం నాకే ఉంటుంది, నేనే పోటీ చేస్తాను, ప్రజల మధ్యలో ఉంటాను, ఉండి మళ్ళీ భారతీయ జనతా పార్టీ జెండా ఏదైతే ఉన్నదో మహబూబ్ నగర్లో మళ్ళీ ఒక్కసారి ఎగరేస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆనాడు ఎగరేసింది నేనే కదా, 1990 నుంచి 2004 దాకా ఎగరేసింది నేనే కదా, దాని తర్వాత ఎవరు ఎగరేయలే కదా. మళ్ళా అవకాశం మళ్ళీ జితేందర్ రెడ్డికే వస్తుందని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. సెంట్రల్ నుంచి తప్పకుండా వాళ్ళ ఆశీర్వాదం నాకు ఉంటుంది, నేనే మళ్ళీ అక్కడ పోటీ చేస్తానని చెప్పి మీ అందరు తెలియజేస్తున్నాను.